ఒకే ఇంట్లో ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒకే ఇంట్లో ఇద్దరు అన్న తమ్ముళ్ళు, లేదంటే ఇంట్లో ఉంటున్న అక్క తమ్ముడు, లేదంటే భార్యాభర్తలు, ఇలా ఎందరో టీచర్ ఉద్యోగాలకు ఎంపిక అయ్యారు. కూటమి ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సి ఫలితాల్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఎక్కడైతే తన తల్లి టీచర్గా వర్క్ చేస్తుందో అదే స్కూల్లో ఆమె తనయుడు కూడా టీచర్గా ఉద్యోగం సంపాదించడం ఈ మెగా డిఎస్సిలో జరిగిన మరో గొప్ప విషయం. మరి ఆ తల్లి తనయుడు ఎక్కడ వర్క్ చేస్తున్నారు? తల్లి పని చేస్తున్న స్కూల్లోనే తను కూడా వర్క్ చేయడం పట్ల ఆ కుమారుడు ఏమంటున్నాడు? తనయుడితో కలిసి ఎందరికో విద్యాబుద్ధులు నేర్పుతున్న ఆ తల్లి ఏమంటున్నారు? ఒకసారి ఆ స్కూల్కి మనం కూడా అడుగు పెడదాం.
మెగా డిఎస్సిలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. కూలీ పనులు చేసేవారు, ఆటో నడిపేవారు, చిన్నా చితకా పనులు చేసేవారు, ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ములు, అక్కచెల్లెలు, భార్యాభర్తలు, ఇలా ఎందరో డిఎస్సిలో అర్హత సాధించి ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తైతే తల్లి పనిచేస్తున్న స్కూల్లోనే ఆమె తనయుడు కూడా టీచర్గా ఉద్యోగం చేయటం చాలా అరుదు కదా. అలాంటి అరుదైన ఘటనకు కూడా ఈ Mega DSC రెండు వేల ఇరవై ఐదు వేదికగా నిలిచింది. ఇది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని Shri Potti Sriramulu municipal girls high school. చక్కటి వాతావరణంలో విద్యార్థులతో సందడిగా ఉన్న ఈ స్కూల్లోనే తల్లితో పాటు తనయుడు కూడా ఉద్యోగం చేస్తున్నాడు. ఇదిగో ఇతని పేరే తారక సాయిరాం. Mega DSC రెండు వేల ఇరవై ఐదులో ఉత్తీర్ణత సాధించి మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో ఎస్జిటిగా నియమితులయ్యారు. తన తల్లి ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న స్కూల్లోనే తనకు ఉద్యోగం రావటం ఎంతో ఆనందంగా ఉందంటున్నారు తారక సాయిరాం.
ఏపీ Mega DSC రెండు వేల ఇరవై ఐదులో ఎస్జిటిగా ఉద్యోగం వచ్చిందండి. మా మదర్ కూడా టీచరే, మా అన్నయ్య కూడా టీచరే. వాళ్ళ యొక్క స్ఫూర్తితో నేను కూడా టీచర్ ఉద్యోగం పడి టీచర్ ఉద్యోగం సాధించాను. మా మదర్తో పాటు స్టార్ట్ చేసి మా అక్షరాభ్యాసం అంతా కూడా మా మదర్తో మా మదరే చేశారు. వాళ్ళతో స్టార్ట్ చేసిన జర్నీ ఇప్పుడు మా మదర్తో కలిపి ఒకే స్కూల్లో పనిచేయడం చాలా సంతోషంగా ఉందండి.
తల్లి చేతుల మీదుగా అక్షరాభ్యాసం చేసి ఆమె ఆశీర్వాద బలంతోనే సెకండరీ గ్రేడ్ టీచర్గా కొలువు సాధించానని తారక సాయిరాం అంటున్నారు. తనయుడి ఉన్నతిని చూసి తల్లి కూడా ఎంతో మురిసిపోతోంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎస్జిటిగా ఉపాధ్యాయ వృత్తిలో అడుగుపెట్టిన సాయిరాం తల్లి ఆ తరువాత ప్రమోషన్ సాధించి ప్రస్తుతం హైస్కూల్ అసిస్టెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
భీమవరంలో తొంభై రెండులో ఎస్జిటిగా జాయిన్ అయ్యాను. ఎస్జిటిగా చేస్తూ నేను హెచ్ఎం ఎస్జి ఎలిమెంటరీ స్కూల్కి హెచ్ఎంగా కూడా చేశాను ఒక థర్టీన్ ఇయర్స్. తర్వాత ప్రమోషను స్కూల్ అసిస్టెంట్గా సోషల్ స్టడీస్లో వచ్చింది. నాకు చాలా ఉపాధ్యాయ వృత్తి అంటే ఎంతో ఇష్టం. నా బిడ్డలను కూడా అలాగే ఉపాధ్యాయ వృత్తిలో రాణింపు చేయాలని అనుకున్నాను. నాకు ఇన్స్పిరేషను మా హస్బెండు, నా మా మొదటి సంతానం కూడా పెద్ద అబ్బాయి అయినటువంటి విజయసాయి కృష్ణ మాస్టర్గా వీరవాసరం మండలంలోని వెస్ట్ కమతాలపల్లిలో సింగిల్ స్కూల్ టీచర్గా వర్క్ చేస్తున్నారు. లాస్ట్ సెప్టెంబర్ నెలలో డిస్ట్రిక్ట్ లెవెల్లో టీచర్ అవార్డు కూడా బెస్ట్ టీచర్ అవార్డు పొందారు. సెకండ్ సన్ అయినటువంటి తారక సాయిరాము ఇప్పుడు నాతో పాటు మెగా డిఎస్సిలో జాబ్ సంపాదించి నాతో పాటు నేను పనిచేస్తున్నటువంటి స్కూల్లో ఎస్జిటిగా, క్లస్టర్ ఎస్జిటిగా రావడం నాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. అలాగే మా మూడో అబ్బాయి అయినటువంటి చంద్రశేఖర్ సాయి బీవీరాజ్ కాలేజీలో ఎంటెక్ వాళ్ళకి ఫ్యాకల్టీగా చెప్తాడు. మా కుటుంబం అంతా కూడా ఇలాగా ఉపాధ్యాయ వృత్తిలో నిమగ్నం అవటానికి కారణం మా హస్బెండ్. ఆయన లేకపోతే మేమందరం కూడా ఈరోజు ఈ వృత్తిలో కొనసాగే వాళ్ళం కాదు.
తారక సాయిరాంతో పాటు తన ఇద్దరు కుమారులు కూడా టీచింగ్ ప్రొఫెషన్లోనే ఉన్నారని ఎంతో గర్వంగా చెప్తున్నారు. తనకు ఎంతో మక్కువైన ఉపాధ్యాయ వృత్తిలోని తన కుమారులను స్థిరపరిచిన ఈ మాతృమూర్తి ఎందరో స్త్రీమూర్తులకు స్ఫూర్తిదాయకం.